ఘనంగా మిలాదున్ నబీ ర్యాలీ. ఈరోజు శుక్రవారం రోజున జామా మిలాదున్ నబీ ర్యాలీ మస్జిద్ నుండి పెద్దపల్లి పట్టణంలో జెండా చౌరస్తా, కమాన్, ప్రగతి నగర్ బస్టాండ్, అమర్ నగర్ నుండి జామా మస్జిద్ వరకు మిలాద్ కమిటీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ప్రదర్శన. మొహమ్మద్ ప్రవక్త జన్మదిన సందర్భంగా ర్యాలీని జరపడం జరిగింది. ఈ సందర్భంగా మసీద్ పెద్దలు అలాగే ఏసీపీ గజ్జి కృష్ణ మాట్లాడారు. తబ్రేజ్ ఖాన్ మాట్లాడుతూ ర్యాలీలో పాల్గొన్నారు. లక్ష్య foundation chairman doctor Mushtaq Ali Khan, M M C president Meraj, general secretary Rafi Khan, Peddapalli A C P Gajji Krishna, C I Praveen Kumar, traffic C I Anil Kumar, Masrat Tabrez Khan, Imran, Iqbal, Abdul Malik, Misba Wajeed, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
में होगा नबी, हर सिमत होगा नबी नबी, हर सिमत होगा नबी नबी। काकी मिदहत के सखी आस्ताना सलामत रहे, वो सखी आस्ताना सलामत रहे।
పెద్దపల్లి పట్టణంలో పెద్ద ఎత్తున మిలాద్ నబీ మిలాద్ నబీ సందర్భంగా పవిత్రమైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం సందర్భంగా ముస్లిం సోదరులందరూ ఈరోజు భక్తి శ్రద్ధలతోని పవిత్రంగా పవిత్రమైన మనసుతోని ఈరోజు పెద్ద ఎత్తున వారి జయంతి సందర్భంగా మనం పెద్ద మస్జిద్ దగ్గర నుంచి ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మేము లోకల్ పోలీస్గా ఈ ర్యాలీలో పాల్గొనడం నిజంగా మా అదృష్టం. అట్లాగే ఈరోజు ముస్లిం సోదరులందరికీ ఈరోజు ఇక్కడ దాహార్తి తీర్చడం కోసం వాటర్ బాటిల్స్ అయితేనేమి, ఫ్రూట్స్ అయితేనేమి, కూల్ డ్రింక్స్ అయితేనేమి, ఈ ఫ్రూట్ డ్రింక్స్ ఇవన్నీ కూడా ముస్తాక్ అలీ గారు క్రిస్టియన్ స్కూల్ సంబంధించినటువంటి ముస్తాక్ అలీ గారు తమ అందరి మనందరికీ తెలుసు, వారు స్పాన్సర్ చేసినారు. అట్లాగే మొన్న కూడా మనకు వినాయక చవితి రోజు కూడా, నిమజ్జనం రోజు కూడా ఈ ముస్లిం సోదరులందరూ, ముఖ్యంగా ముస్తాక్ అలీ గారు, ముస్లిం సోదరులందరూ అందరూ కలిసి వినాయక నిమజ్జనం రోజు కూడా భక్తులందరూ వినాయకుడి వెంట వెళ్ళేటప్పుడు వారికి కూడా ఇబ్బంది కలగదని వాటర్ కానీ, జ్యూస్ బాటిల్స్ కానీ, ఈ ఫ్రూట్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇదంతా దేనికి ఉదాహరణ అంటే పెద్దపల్లి పట్టణం అనేది మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం పెద్ద మనసున్న పట్టణం అని. అందరూ కూడా ఇక్కడ నీ నా కుల మత భేదాలు లేకుండా ఏది ఎటువంటి లేదు, మనమంతా మనుషులం, మనమంతా ఒక్కటే. మన నమ్మకాలు విశ్వాసాలు వేరైనా మనమంతా ఒకటే. మనమంతా కలిసి ఈ ఈ నీళ్లు తాగుతున్నాం. ఈ కంచెరబాయి నీళ్లు మనది, కంచెరబాయి మనది. కాబట్టి ఈ కంచెరబాయి నీళ్లు తాగే మనుషులం మనమంతా ఒకటే అనేటువంటి మంచి మనసుతోని ఇక్కడ కలిసిమెలిసి ఉండడానికి ఇది భారతదేశానికే ఎంతో గొప్ప ఆదర్శవంతమైన ఊరు, ఆదర్శవంతమైన ప్రజలు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం. నమస్కారం.
ఈరోజు పెద్దపల్లి పట్టణంలో మిలుద మిలాదు నబీ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేయడం, ముస్లిం సోదరులు అందరూ కలిసి పెద్ద మసీద్ నుంచి జెండా చౌరస్తా వరకు చాలా పెద్ద ర్యాలీగా, అలానే కమాన్ నుంచి బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్తున్నారు. దానికి దా అంతమంది ముస్లిం సోదరుల కోసం దాహం తీర్చడానికి లక్ష్ ఫౌండే ఫౌండేషన్ అధినేత, లక్ష్ ఫౌండేషన్ స్కూల్స్ మరియు ఐడియల్ స్కూల్ యొక్క చైర్మన్ అయినటువంటి ముస్తాక్ అలీ గారు ఈరోజు కనీసానికి సుమారు ఒక రెండు వేల వాటర్ బాటిళ్ళు, ఒక పదిహేను వందల జ్యూస్ బాటిళ్ళు పంపిణీ చేయడం జరిగింది. గతంలో కూడా లక్ష్ ఫౌండేషన్ ద్వారా వినాయక చవితి నిజ సందర్భం కూడా హిందూ సోదరుల కోసం కూడా సేమ్ అదే అదేవిధంగా వాటర్ బాటిల్, జ్యూస్ బాటిల్ పంపిణీ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో లక్ష్ ఫౌండేషన్ ద్వారా పెద్దపల్లిలో పేద విద్యార్థుల కోసం కంప్యూటర్ శిక్షణ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగనే రానున్న రోజుల్లో మూడు నాలుగు నెలల్లో లక్ష్ ఫౌండేషన్ ద్వారా డయాగ్నాస్టిక్ సెంటర్ను ఓపెన్ చేసి ఇక్కడ ఉన్న స్కానింగ్ సెంటర్కి ఒక్కొక్క స్కానింగ్ కోసం యాభై వంద రూపాయలకే స్కానింగ్ తీసుకునే బాధను కూడా తీర్చడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ముస్తాక్ అలీ గారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.